నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గౌలిదొడ్డి బసవతారక్ నగర్లో పేదల గుడిసెవాసులకు అండగా ఉంటామంటూ M L A Teenmar Mallanna, T B J A C chairman Harishankar Goud. Marpalli మండలంలో డివైడర్ రోడ్డు కింద పోయిన ఇండ్లకు నష్ట పరిహారం కట్టించాలి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై మల్లికార్జున ఖర్గే తీవ్ర వ్యాఖ్యలు. అంబులెన్స్కు దారివ్వకుండా తిప్పి పంపించిన మైనంపల్లి అనుచరులు. వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలో పద్దెనిమిది కోట్లతో డివైడర్ రోడ్డు కింద ఇల్లు చాలా వరకు రోడ్డులో పోతున్నాయి. రోడ్డు వల్ల పోయిన ఇళ్లకి నష్టపరిహారం కట్టించాలని టీఆర్ఎస్ పార్టీ మాజీ Z P T C Madhukar, vice M P P Mohan Reddy, మాజీ ఉప సర్పంచ్ కనిగిరి రాజు, గఫర్ రమేష్, మిత్రా నవీన్ కుమార్ కలిసి మర్పల్లి మండల తహసీల్దార్ పురుషోత్తంకి వినతి పత్రం అందజేశారు. మాజీ జెడ్పీటీసీ సుధాకర్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం కట్టించాలని ఆయన తెలిపారు. ప్రజల కోసం ఎప్పుడూ టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఆయన వివరించారు.
మొత్తం పోతున్న ఇల్లు పేదల ఇల్లు ఏం లేదు, ఏం లేదు, నష్టపరిహారం ఏమి ఇయ్యమంటున్నారు. వీళ్ళంతా భయపడుతున్నారు. మొన్న ఒక ఆయన అటాక్ వచ్చి హాస్పిటల్ ఉన్నాడు. మేమేమంటున్నామంటే మా రిక్వైర్మెంట్ కూడా ఏంటంటే రోడ్డు ఆపమని లేకపోతే అతను చెప్తాను కదా, రోడ్డు వేయండి. సేమ్ టైం వీళ్ళకి కూడా ఎక్స్గ్రేషియా నష్టపరిహారం ఏమన్నా ప్రభుత్వం తప్పకుండా ప్రైమరీగా ఫస్ట్ మీతో స్టార్ట్ చేసినాం. కలెక్టర్ గారితో కానీ వెళ్తాను కానీ కూడా
ప్రజలకు అనేది రోడ్స్ అనేది ఎందుకు
ప్రజల కోసం.
ప్రజల కోసం. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఈస్టర్న్ రోడ్ వేస్తారు హైదరాబాద్, దానివల్ల ఎంత ఉపయోగం ఉంది మనకి?
అవును, ల్యాండ్ ఎక్విజిషన్ చేసేస్తాను సార్.
ల్యాండ్ ఎక్విజిషన్ చేసి దానికి
ల్యాండ్ ఎక్విజిషన్ అంటే భూసేకరణ. వీళ్ళకి అర్థం కాదు బాబు,
మీ మీది కూడా మీరు అన్నట్టు
ఫస్ట్ మాట.
కరెక్టే. ఎందుకంటే ఎట్లా పోతుంది అనేది మనం సర్వే చేస్తాం. మనం సర్వే చేసి ఏమంటారు దాన్ని, ఎంజాయ్మెంట్ సర్వే అని ఉంటుంది. మనకి మీరు అన్నారు కదా ఫిఫ్టీ ఫీట్ అనేది.
అవును సార్, అవును
దాని తర్వాత ఎంతవరకు పోతున్నది ఫస్ట్ మార్క్ చేస్తారు.
అవును.
పోలీసు వాళ్ళ పేర్లన్నీ రాసుకుంటారు. రాసుకుని మీతో నాలుగైదు సార్లు మీటింగ్ పెడతారు. మీటింగ్ పెట్టి మీకు ఇది ఇస్తాం, ఇది ఇస్తాం, అది మీ కన్సెంట్ తోటే చేస్తారు. అది మీ అందరి దీంతోనే చేస్తారు. ఇంకొకసారి ఇది కూడా ఏమైతుంది, అప్పుడప్పుడు కొంతమంది ఒప్పుకోరు. ఒప్పుకోకపోతే పోలీసులో ఒక కోర్టులో పెడతాం. మ్యాండేట్ చేసి కోర్టులో పెట్టి పని నడిపిస్తూ ఉంటాం. అంటే మీరు డబ్బులు అక్కడ డిపాజిట్ చేసినట్టు కోర్టులో.
మా బాధ ఏం లేదు సార్. తమరికి రిక్వెస్ట్ ఏమదంటే మీరు కూడా ఏ లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వీళ్ళంతా పేదోళ్ళు, ఇది గ్రామీణ ప్రాంతము. ఇప్పుడు ఆయన డప్పు ప్రభాకర్ మొత్తం ఆయన ఇల్లు ఏం లేకుండా పోతున్నారు, ఒక ఇంచు కూడా మిగులుతలేదు.
తప్పకుండా మీరే మీరు కూడా.
అంత బిలో పావర్టీ లైన్ పీపుల్ మన వాళ్ళు.
లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు డిప్యూటీ తహసీల్దార్. మంచిర్యాల జిల్లాలో ఏసీబీ అధికారులు ఆకస్మికంగా శుక్రవారం దాడులు నిర్వహించినట్టుగా తెలుస్తోంది. ఇక కోటిపల్లి తహసీల్దార్ కార్యాలయంలో సోదరులు కోటిపల్లి తహసీల్దార్ కార్యాలయంలో సోదాలు దాడులు నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఓ రైతు వద్ద నుంచి పదివేల రూపాయలు లంచం తీసుకుంటుండగా మంచిర్యాల జిల్లాలోని ఏసీబీ అధికారులు శుక్రవారం ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. కోటిపల్లి తహసీల్దార్ కార్యాలయంలో సోదాలు దాడులు నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అయితే ఓ రైతు వద్ద నుంచి పదివేలు లంచం తీసుకుంటుండగా దీప్తి అనే తహసీల్దార్ని అక్కిరెడ్డి నవీన్ కుమార్ను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై మల్లికార్జున ఖార్గే తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు కలిసి గ్రూపులు కడితే భయపడతారనుకుంటున్నారా? ఇష్టారాజ్యంగా వ్యవహరించే నేతను రాహుల్ నేను పట్టించుకోమని తేల్చి చెప్పారు. కొందరు ఎమ్మెల్యేలు వ్యవహార శైలి మార్చుకోవాలని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే ఎమ్మెల్యేలపై మండిపడ్డారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని గచ్చిబౌలి డివిజన్లో గల గౌలిదొడ్డి బసవతారక నగర్లోని సర్వే నెంబర్ ముప్పై ఆరు ముప్పై ఏడులోని ప్రభుత్వ భూమిపై గత ముప్పై సంవత్సరాలుగా పేదలు గుడిసెలు నిర్మించుకొని నివాసం ఉంటున్నారు. అయితే ఇటీవలే స్థానిక ప్రజాప్రతినిధుల ఆదేశాలతో ఈ గుడిసెలు తొలగించిన ఘటనపై స్థానికంగా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇక ఈ విషయంపై బాధితుల కోరికపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గురువారం బసవతారక్ నగర్ను సందర్శించి బాధితులకు అండగా నిలిచి మీకు అండగా నేనుంటానని హామీ ఇచ్చారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వెంటనే స్పందించారు. స్థానికంగా కబ్జాకు గురైన ఇళ్ల స్థలాలను ఆయన ప్రత్యక్షంగానే పరిశీలించారు. అనంతరం బాధితులతో కలిసి తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి వారి సమస్యలను అధికారులకు వివరించారు. ఈ కార్యక్రమంలో Telangana B C political J A C coordination committee chairman Sudagani Harishankar Goud, B C political J A C సమన్వయకర్త బందరపు నర్సయ్య గౌడ్, బీసీ జేఏసీ నాయకులు తిరమణి నాగరాజు, శర్లింగంపల్లి నాయకులు అధ్యక్షులు అడ్వకేట్ బండారి రమేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ, ఉపాధ్యక్షులు నర్సింగ్ ముదిరాజ్, ముద్దంగుల తిరుపతి, ముఖ్య సలహాదారుడు ఆర్కే సాయన్న, మహిళా నాయకురాలు సరోజనమ్మ, సంగమ్మ, లింగంపల్లి అధ్యక్షురాలు అనిత, ప్రధాన కార్యదర్శి నాగమణి, విజయలక్ష్మి, పుణ్యమ్మ, సంగమ్మ, సునంద, స్థానిక బీసీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. అంబులెన్స్లో పేషెంట్ పరిస్థితి విషమంగా ఉన్నా ప్రాణాపాయం స్థితిలో ఉన్న పేషెంట్ను అంబులెన్స్లో తీసుకెళ్తున్న సమయంలో అంబులెన్స్కు దారివ్వకుండా తిప్పి పంపించిన మైనంపల్లి అనుచరులు అంబులెన్స్లో పేషెంట్ పరిస్థితి విషమంగా ఉన్నప్పటికీ సానుభూతి కూడా లేకుండా ప్రవర్తించారు. ఇక అంబులెన్స్ను తిప్పి పంపించిన మైనంపల్లి అనుచరులపై ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే సభకు మద్దతుగా అల్వాల్లో మైనంపల్లి హనుమంతరావు, ఎమ్మెల్యే మల్లంపల్లి రోహిత్ భారీ ర్యాలీ నిర్వహించారు. రైతు బజార్ దగ్గర ఎదురు వచ్చిన అంబులెన్స్ కు దారివ్వకుండా తిప్పి పంపించేశారు మైనంపల్లి అనుచరులు.
నేను వచ్చినందుకు అంబులెన్స్ రివర్స్ పంపించింది. మొత్తం ట్రాఫిక్ జామ్. వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి మొత్తం ఆపేసింది.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో బొల్లారం మున్సిపల్ పరిధిలోని అధికారుల నిర్లక్ష్యం స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బొల్లారం అధికారుల నిర్లక్ష్యం స్థానికుల ఆగ్రహానికి జాతీయ జెండాకు ఇదేం దుస్థితి అని పలువురు ప్రశ్నిస్తున్నారు. బొల్లారం మున్సిపల్ పరిధిలో కుడికుంట బతుకమ్మ ఘాట్ వద్ద గతంలో అధికారులు ఏర్పాటు చేసిన భారీ జాతీయ జెండా కొన్ని రోజులుగా కన్నులెదుటే చిరిగిపోయి రెపరెపలాడుతున్న మున్సిపల్ యంత్రాంగం మాత్రం పట్టించుకోవటం లేదని, అది చాలా అవమానకరమని స్థానికులు శుక్రవారం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అధికారులు పర్యవేక్షణ నిర్లక్ష్యం మూలంగానే ఇలాంటి జాతీయ జెండాని అవమానపరిచారంటూ స్థానికులు మండిపడుతున్నారు. అందుకని వెంటనే జాతీయ జెండాని మున్సిపల్ పరిధిలో ఈ విధంగా జరగటం ఎంతో అవమానకరమని స్థానికులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఎస్సీ డిక్లరేషన్కి సంబంధించి మల్లికార్జున ఖర్గే గారే ఆ రోజు ఎస్సీ డిక్లరేషన్ను అనౌన్స్ చేయడం జరిగింది. వారు ఇచ్చినటువంటి అనేక హామీలు ఎస్సీ డిక్లరేషన్ సందర్భంగా అంబేద్కర్ అభయహస్తం, దళితులకు పన్నెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ పక్కా ఇళ్ల నిర్మాణంలో ఇతర వర్గాల కంటే ఈ వర్గాల వారికి ఇంకొక లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి ఆరు లక్షల రూపాయలతోని వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి ఇళ్ల నిర్మాణం చేస్తామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఎస్టీల విషయానికి వస్తే ఈ ఎస్సీ ఎస్టీల అందరికి కూడా ఇండ్ల స్థలాలు కూడా ఇస్తాం, ఆరు లక్షలు నిర్మాణం చేస్తామన్నారు. తర్వాత గిరిజనాభివృద్ధికి అనేక కార్యక్రమాలు అమలు చేస్తామన్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయలతోని వాళ్ళ గ్రామ పంచాయతీలకు ప్రతి ఏటా ఆర్థిక సహకారం ఇస్తామన్నారు. ఎస్సీ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి, ఒకటి కాకుండా ఎక్కువ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి వారి అభివృద్ధికి తోడ్పడతామన్నారు. సూపర్ స్పెషాలిటీలు అన్నారు, విద్యాజ్యోతులు అన్నారు. అనేక రకాలైనటువంటి హామీలు మల్లికార్జున్ ఖర్గే గారి చేతనే ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవే ఒక్కటి కూడా అమలు చేయలేదు. దానికి భిన్నంగా ఈరోజు అదే మల్లికార్జున్ ఖర్గే గారి నోట తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అద్భుతమైనటువంటి అభివృద్ధి సాధిస్తున్నది అనేటువంటి మాట చెప్పించడం జరిగింది. వీటన్నిటితో పాటు సామాజిక న్యాయం అనేటువంటి మాట ఉచ్చరించడానికి వీల్లేనటువంటి పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్. ఈ దేశంలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాల పరంపరను కనుక ఒక్కసారి మనం సమీక్షించుకుంటే అత్యధిక కాలం ఈ దేశాన్ని కానివ్వండి, ఈ దేశంలో ఉండేటువంటి అనేక రాష్ట్రాలను పరిపాలించినటువంటి పార్టీ ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీవే, కాంగ్రెస్ ప్రభుత్వాలే. సామాజిక న్యాయం విషయానికి వస్తే నూటికి ఎనభై తొంభై శాతంగా ఉన్నటువంటి ప్రజలు, అందులో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీ వర్గాలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఒకానొక సందర్భంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై ఆ ప్రాంతంలో దేశాన్ని లో ఉండేటువంటి క్యాబినెట్ మినిస్టర్లలో సగానికంటే ఎక్కువ మంది ఒక సామాజిక వర్గం వారే. ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఒకే సామాజిక వర్గం వాళ్ళు.
ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల గవర్నర్లు ఒకే సామాజిక వర్గం వాళ్ళు. ఈ దేశం నుండి ఇతర దేశాల్లో పనిచేసేటువంటి రాయబారులలో అత్యధికులు ఒకే సామాజిక వర్గం వాళ్ళు. అంటే మిగతా వర్గాలన్నింటినీ సర్వనాశనం చేసి మిగతా వర్గాలను అణిచివేయడం ద్వారా అధికారాన్ని కోల్పోయి ఇవాళ మళ్ళీ అధికారం రావడం కోసం సామాజిక న్యాయం అనేటువంటి అంశంతో కాంగ్రెస్ పార్టీ దేశంలో తన రాజకీయ మనుగడను లేదా పబ్బాన్ని గడుపుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మీరు అధికారంలో ఉన్నటువంటి ఇవాళ తెలంగాణలో సామాజిక న్యాయం ఏ రకంగా ఉందో కూడా మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో మంత్రివర్గ కూర్పులో కానివ్వండి, అనేక కార్పొరేషన్ల పదవుల నియామకాల్లో ఒకే వర్గం వారికి న్యాయం జరుగుతూ ఉన్నది. ప్రత్యేకించి బీసీల విషయంలో తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉన్నది. సామాజిక న్యాయం జరగాలి, దేశం అన్ని రంగాల్లో ప్రపంచంతో పోటీపడేటువంటి పరిస్థితి ఉండాలి అని అంటే అన్ని వర్గాలకు సముచితమైనటువంటి న్యాయం, గౌరవం దక్కాలనేటువంటి ఆలోచన జరిగినటువంటి ప్రతి సందర్భంలో కూడా ఒకానొక కాలంలో కాకా కాలేల్కర్ గారి కమిషన్ వేయబడి అనేక రిపోర్ట్స్, అంటే బీసీల విషయంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి ద్వారా మాత్రమే దేశం బాగుపడుతుంది అనేటువంటి సూచనలు చేస్తే దాన్ని తుంగలో దొక్కినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. మండల్ కమిషన్ విషయానికి వస్తే మొరార్జీ దేశాయ్ గారి హయాంలో మండల్ కమిషన్ ఏర్పాటు చేయబడి రిపోర్ట్ ఇస్తే కాంగ్రెస్ ఉన్నటువంటి కాలం పది సంవత్సరాల కాలం దాన్ని తొక్కేసి మళ్ళీ కాంగ్రెసేతర ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే అది అమలుకు నోచుకున్నది. అంటే ఒకవైపు సామాజిక న్యాయం చేయాల్సినటువంటి బాధ్యతలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆ బాధ్యతను విస్మరించి ఇవాళ దేశంలో ఉండేటువంటి మెజార్టీ ప్రజలకు అన్యాయం చేసి చివరికి అధికారం కోల్పోయి మళ్ళీ వాళ్ళు అధికారం పొందడానికి ఈ అంశాన్ని సాకుగా చూపించడం అంటే ద్రోహే ద్రోహం చేసినటువంటి మోసగాడే ద్రోహం ద్రోహం అని అరిచినట్టు, దొంగే దొంగ అని అరిచినట్టు, లేదా దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ విధానం. ఈ రాష్ట్రంలో ఇటీవల ఏర్పాటు చేసినటువంటి కార్పొరేషన్ చైర్మన్లలో అత్యధికం ఒకే వర్గానికి సంబంధించిన విషయాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారు చాలా సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నాడు. మేము కులగణన చేసినాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసినాం, అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణమే మా చిత్తశుద్ధితో ఈ ప్రయత్నం చేసినాం అనేటువంటి మాటతో ఒక అసత్యాన్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన విషయం కానీ రిజర్వేషన్ల విషయంలో కానీ ఆ అంశాన్ని అటకెక్కిస్తే తెలంగాణలో ఉన్నటువంటి బీసీ వర్గాల వాళ్ళు ఎక్కడికక్కడ స్పందించి అది తాలూకా స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో రాష్ట్రం మొత్తంలో బీసీలకు అన్యాయం జరుగుతున్నటువంటి అంశమే ప్రధానమైనటువంటి చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితులలో దానికి అనుగుణంగా కొందరు కోర్టును ఆశ్రయించినటువంటి సందర్భంలో ఇటు కోర్టులు ఇటు బీసీ సమాజానికి సంబంధించినటువంటి సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించినటువంటి తరుణంలో బీసీ కులగణన విషయంలో రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ఈ వచ్చినటువంటి దరిమిలా కూడా జరిగిందంతా తూతూ మంత్రం, తప్పుల తడక. ఏ బీసీ సంఘాలకు సంబంధించినటువంటి నాయకుల ప్రమేయం కానీ దాని మంచి చెడుకు సంబంధించినటువంటి చర్చలు కానీ జరపకుండా ప్రభుత్వం ఏకపక్షంగా ఏ రకంగా చేసిందో, ఏ రకంగా తప్పుల తడక నివేదికలు తయారు చేసిందో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇవాళ ఇదంతా జరిగిన తర్వాత కూడా మరి బిల్లులు చట్టసభ, శాసనసభ, శాసన మండలి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
గౌలిదొడ్డి బసవతారక్ నగర్లో పేదల గుడిసెవాసులకు అండగా ఉంటామంటూ M L A Teenmar Mallanna, T B J A C chairman Harishankar Goud. Marpalli మండలంలో డివైడర్ రోడ్డు కింద పోయిన ఇండ్లకు నష్టపరిహారం కట్టించాలి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై మల్లికార్జున ఖర్గే తీవ్ర వ్యాఖ్యలు. అంబులెన్స్కు దారివ్వకుండా తిప్పి పంపించిన మైనంపల్లి అనుచరులు.